అందరికీ నమస్కారం అండి. వారంలో మొదటి రోజైన ఆదివారం రోజు కొన్ని పనులు కనుక చేసినట్లయితే జన్మజన్మల దరిద్రము వెంటాడుతుంది. ఆదివారం రోజు మనము ఏ పనులు చేయకూడదో, ఏ పనులు చేసినట్లయితే మనకు కష్టాలు వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఆదివారం రోజు మనము ఏ పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వారంలో మొదటి రోజైన ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉంది. సమస్త ప్రాణికోటికి ఆధారమైన వాడు సూర్యభగవానుడు. ఆదివారానికి అధిపతి సూర్యదేవుడు. ఈ ఆదివారం రోజు జరిగే పనులన్నీ సూర్యభగవానుని యొక్క ఆధిపత్యంలోనే కొనసాగుతూ ఉంటాయి. సూర్యుని యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే జీవితం ఎంతో ఆరోగ్యంగా ఎలాంటి సమస్యలు లేకుండా సాగిపోతుంది. సూర్యుడు సాక్షాత్తు ఆ నారాయణుడి యొక్క స్వరూపము. అందుకే సూర్యుడిని సూర్యనారాయణ స్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. దాదాపు ప్రపంచంలో అన్ని దేశాలలో కూడా ఆదివారము సెలవు దినము. అందువలన సాధారణంగా ఆలస్యంగా నిద్రలేవటం లాంటి పనులు చేస్తూ ఉంటాము. కానీ ఆదివారం రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకోవాలి. సూర్యుడికి 3 సార్లు నీటిని వదిలి నమస్కారం చేసుకొని సూర్యస్తోత్రాన్ని పఠించాలి. తరువాత పూజ చేసి స్వామివారికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించాలి. సౌభాగ్యవతి అయిన స్త్రీలు ఆదివారం రోజు ఎరుపు రంగు పువ్వులను తలలో పెట్టుకుని ఎరుపు రంగు వస్త్రాలను ధరించినట్లయితే సౌభాగ్యవంతులుగా ఉంటారు. ఆదివారం రోజు సూర్యభగవానుడికి గోధుమలు, నవధాన్యాలు నైవేద్యంగా సమర్పించినట్లయితే సకల సంపదలు కలుగుతాయి. గోధుమలతో చేసిన చపాతీలను ఆదివారం రోజు భుజించినట్లయితే ఆరోగ్యంగా ఉండవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతి ఆదివారం రోజు ఈ నియమాలను పాటిస్తూ సూర్యభగవానుడిని పూజించినట్లయితే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఆదివారము ఆలయాలను సందర్శించినప్పుడు ఆలయంలో ఉన్న నవగ్రహాలను సందర్శించి సూర్యభగవానుడికి ప్రత్యేకమైన అభిషేకం చేయాలి. ఇలా చేసినట్లయితే జీవితంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతి ఆదివారం రోజు రావి చెట్టుకు పూజ చేయటం కానీ రావి చెట్టును తాగటం కానీ చేయకూడదు. అలాగే ఆదివారము రాగికి సంబంధమైన వస్తువులను అమ్మటం కానీ కొనటం కానీ చేయకూడదు. ప్రతి ఆదివారము ఈ నియమాలను పాటించినట్లయితే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.